హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వీరబాబు. ఫ్రెండ్స్, మనకి వీడియోలో ఫ్యాను మనం తిరిగే సీలింగ్ ఫ్యాను ఎందుకు సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తే ఏం చేయాలి, అప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ అయితే మొదటిసారిగా చూసుకుంటుంటే వారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి ఇంట్లో ఫ్యాన్ అనేది తిరుగుతూ ఉంటుంది కదా, ఫ్యాన్ అనేది కొద్దిగా సౌండ్ స్టార్ట్ అయినప్పుడు మనం కొద్దిగా ఆయిల్ అనేది పోసుకుంటూ ఉండాలన్నమాట. ఎక్కువ పోయకూడదు, కొద్దిగానే పోసుకోవాలి. ఎక్కువగానే పోసారంటే వైండింగ్ కాలిపోతుంది. కాబట్టి కొద్దిగా, అంటే ఇప్పుడు మనం తిరిగే బేరింగ్ ఉంటుంది, ఈ బేరింగ్ తడిసే అంతలా బేరింగ్ చూసారు కదా, ఈ బేరింగ్కి కొద్దిగా ఆయిల్ అయితే సరిపోద్ది. ఎక్కువ ఆయిల్ పోయకూడదు. అలాగని కొబ్బరి నూనె పోయకూడదు. కొబ్బరి నూనె పోస్తే వెంటనే వీటికి వెంటనే ఆరిపోద్ది. మనకి ఇంజిన్ ఆయిల్ కానీ లేకపోతే ఏదైనా గేర్ ఆయిల్ కానీ బండిలో తీసేసిన ఆయిల్ ఉంటుంది కదా, అలాంటి ఆయిల్ ఏదైనా కొద్దిగా ఆయిల్ కొద్దిగా పోసుకోవాలి. అంటే మీకు చెప్పాలంటే ఒక మూతలో కొద్దిగా ఉన్న గట్టిగా ఒక 6 చుక్కలు వేసుకుంటే సరిపోద్ది. అంత పోసుకుంటే ఈ బేరింగ్ అనేది తడుస్తుంది అనమాట. వీటికి ఆ బేరింగ్ ఏమవుద్దంటే తిరిగేటప్పుడు వీటెక్కుతుంది, ఫ్యాను వీటెక్కిపోద్ది అనమాట. ఎందుకు ఎప్పుడైతే బేరింగ్ అనేది ఆరిపోద్దో, ఫ్యాన్లు వీటెక్కినప్పుడు బేరింగ్ అనేది గ్రీజ్ అనేది మొత్తం ఆరిపోద్ది అనమాట. అలా ఆరిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ బేరింగ్ పడతం మొదలవుతుంది. బేరింగ్ వీటెక్కినప్పటికీ హార్డ్ అయిపోయి పడతం మొదలెడుతుంది అనమాట. అలా పడతంలోని ఈ స్పీడ్కి ఈ బేరింగ్ పడడంలోని ఈ సాఫ్ట్ నుంచి వేరైపోద్ది, అంటే వదిలేద్ది అనమాట. వదిలేసి బేరింగ్ తిరిగేస్తాం మొదలెడుతుంది. అప్పుడు ఏమవుద్ది, సాఫ్ట్ అరిగిపోద్ది. అలా సాఫ్ట్ అరిగిపోయింది అనుకోండి, చాలా ప్రాబ్లం. ఈ సాఫ్ట్ మీరు అలాగే ఆయిల్ ఏదైనా పోసుకొని కొన్ని రోజులు తిప్పుకున్నా ఇబ్బంది లేదు, కానీ ఆయిల్ పోయకుండా సౌండ్తోనే అలా తిప్పారంటే కంపల్సరీగా సాఫ్ట్ అనేది డ్యామేజ్ అయిపోద్ది అనమాట. చూసారు కదా, ఇది అంత డ్యామేజ్ అయిపోయింది, లోపలికి అనేది బాగా అరిగిపోయింది అనమాట. అంటే మీకు సరిగ్గా కనపడుతుందో లేదో తెలియదు కానీ బాగా అరిగిపోయింది. ఇలా అరిగిపోవడం వల్ల దీన్ని మార్చాలి అంటే ఒకటి హైడ్రాలిక్ మీద తీయాలి, తర్వాత కొట్టాలి. లేదనుకోండి ఇది వైర్ అనేది శుభ్రం ఈ వీటికి ఎప్పుడైతే ఫ్యాన్ అనేది హీటెక్కుతుందో, సాధారణంగా ఫ్యాన్ హీటెక్కదు, హీటెక్కినప్పుడే ఈ కంప్లైంట్లు అన్నీ మొదలైపోతాయి అనమాట. ఈ కంప్లైంట్లు అన్నీ మొదలైపోతాయి. అప్పుడు ఇది వీటి ఎప్పుడు ఎక్కుతుందో అప్పుడు ఏమవుద్ది, పేపర్ హార్డ్ అయిపోతుంది, వైర్లు వీటెక్కిపోతాయి. వీటెక్కిపోయి ఇవి కూడా గట్టిగా కర్ర ముక్కలాగా అయిపోతాయి అనమాట. అప్పుడు ఏమవుతాయి, మనం వైర్లు బయటికి లాగామనుకోండి ఇక్కడ కట్ అయిపోతాయి. ఇవి మళ్ళీ ఈ పేపర్ అంతా హార్డ్ అయిపోయిన దాని మీద మనం ఒక చిన్న దెబ్బ వేసినా కానీ పేపర్ మొత్తం రాలిపోద్ది అనమాట. కాబట్టి ఇంక మనం దీన్ని వైండింగ్ చేసుకోవాలి తప్ప మనం సాఫ్ట్ తీసేసి సాఫ్ట్ మార్చేద్దామంటే అన్ని ఫ్యాన్లకే కుదరవు. ఇంకా ఈ పేపర్ అనేది ఎప్పుడైతే హార్డ్ అయిందో ఇంకా అప్పుడు మనకి ఏం చేసినా సరే పేపర్ అనేది కంపల్సరీ రాలిపోయి బాడీ షార్టేజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పుడు వైండింగ్ పోద్ది. మనం ఇప్పుడు బేరింగ్లో అలా ఏదోలాగా కొద్దిగా ఆగింది కదా అని చెప్పేసి బేరింగ్లు అనేవి మార్చేసి ఇచ్చేస్తాం. వీటిని పంచింగ్ చేస్తాం. పంచింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా ఘాట్లు పెడతాం కాబట్టి బేరింగ్ని పట్టుకుంటుంది. కానీ వీటి అనేది మాత్రం తగ్గదు, ఎట్టి పరిస్థితిలో తగ్గదు. అప్పుడు ఏమో.